నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్ కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, రేపు మహాశివరాత్రి రాబోతుంది కదా, ఇరవై ఆరు మహాశివరాత్రి రోజు పాటించాల్సిన నియమాలు ఏంటి, జాగారం ఎలా చేయాలి, ఉపవాసం ఎలా ఉండాలి అనేది తెలియజేయండి గురుగారు.
అవునండి. తప్పకుండా అమ్మ. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. అద్భుతమైనటువంటి shivaratri, అందులోనూ జన్మానికి ఒక shivaratri అని చెప్పడం జరిగింది శాస్త్రం నందు. ఈ shivaratri అన్ని శివరాత్రుల్లా కాదు. ఈ మహాశివరాత్రి పర్వదినం అనేటటువంటిది నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి అద్భుతమైనటువంటి shivaratri. అందులోనూ కుంభమేళతో కలిసి వచ్చినటువంటి shivaratri, అందులోనూ గ్రహమండలంలో అన్ని గ్రహాలు ఒకే కక్షలో వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి shivaratri ఈ మహాశివరాత్రి. ఈ shivaratri పర్వదినాన్ని ఏ మానవుడైతే వినియోగించుకుంటాడో వాడి జన్మ ధన్యమైపోతుంది. జన్మానికి ఒక shivaratri అంటే ఈ జన్మలో ఈ shivaratri వినియోగించుకోకపోతే నీ జన్మ దుర్లభమైనటువంటి జన్మ, అసలు ఏ దానికి పనికిరానటువంటి జన్మగా గుర్తింపబడుతుంది. కనుక ఈ shivaratri రోజు మహాపర్వదినం ఎందుకు అంటే ముక్కోటి దేవతలు పూజించేటటువంటి ఏకైక తత్వము ఆత్మతత్వము. ఆ ఆత్మస్వరూపాన్ని నిండుకొని ఉన్నటువంటి వాడే పరమశివుడు. ఆయనను ఈ shivaratri రోజున పూజించిన, అర్చించిన, ధ్యానించిన, ఆయన యొక్క నామస్మరణ చేసినా చాలు మనలో ఉన్నటువంటి అంధకారాన్నంతటినీ తొలగించేటటువంటి వాడు ఆ పరమశివుడు. అంత విశేషమైనటువంటిది ఈ shivaratri. అందులోనూ ఈ మహాశివరాత్రి శ్రవణ నక్షత్రయుక్తంతో కూడుకొని వస్తుంది కాబట్టి మనందరికీ కూడా ఆయురారోగ్యాదులతో పాటు ఐశ్వర్యాదులను కురిపించేటటువంటి అమృత స్వరూపుడైనటువంటి వాడు పరమేశ్వరుడు. ఈ ప్రతి శివరాత్రికి అందరికీ తెలిసింది ఏంటంటే shivaratri వచ్చిందంటే అభిషేకం చెయ్యాలి, జాగరణ చెయ్యాలి, చక్కగా ఉపవాసం ఉండాలి, దాంతో shivaratri పూర్తయిపోతుంది అని చాలామంది విశ్వసిస్తారు. కానీ shivaratri రోజు చేయవలసినటువంటి విధానాలు మన శాస్త్రం నందు ఎన్నో రకాలైనటువంటి పద్ధతులను చెప్పడం జరిగింది. shivaratri రోజున బ్రహ్మ ముహూర్తంలో లేవడం అనేటటువంటిది మొట్టమొదటి పద్ధతి. ఆ తర్వాత బ్రహ్మ ముహూర్తంలో లేచిన తర్వాత నీ ఇంటిని శుభ్రపరచుకొని నీ ఇంట్లో మొట్టమొదట పూజను ఆచరించి దీపం వెలిగించి ఆ తర్వాత శివారాధన చేసుకోవడం రెండవ పద్ధతి. ఆ రోజున తప్పకుండా నీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అక్కడ చక్కగా స్వామివారికి అభిషేకాది క్రతువులు నిర్వహించడం మూడవ పద్ధతి. నాలుగవది ఏంటి? సేవా తత్పరం. సేవ అంటే ఈ యొక్క shivaratri రోజున ఏ సాధకుడైతే ఈ దేవాలయాలలో కానీ లేదా పేదవాళ్లకు కానీ ఇంత ఫలదానం చేస్తాడో లేదా నీటి దానం చేస్తాడో వాడి జన్మ తరించబడుతుంది. అందులోనూ ఈ మహాశివరాత్రి రోజున నాలుగు కాలాల పాటు శివుణ్ణి అర్చించడం, పూజించడం జరిగేటటువంటి అద్భుతమైనటువంటి యోగము. అందులోనూ ఈ యొక్క నాలుగు కాలాలేవి? ఉదయకాలం, ప్రాతకాలం మొట్టమొదటి కాలము, మధ్యాహ్న కాలము, సాయంకాలం ప్రదోష కాలము, తర్వాత రాత్రి పన్నెండు గంటలకు నిశీ సమయము లింగోద్భవ పూజ అని చెప్పి చేస్తూ ఉంటారు. అంటే పరమశివుడు పుట్టినటువంటి రోజు కొన్ని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. మరికొన్ని శాస్త్రాల శివపురాణంలో పరమేశ్వరుడు ఆవిర్భవించినటువంటి రోజు, మరికొన్ని శాస్త్రాల్లో శివుడు పార్వతీదేవిని కళ్యాణం చేసుకున్నటువంటి రోజు. అందుకే కొన్ని కొన్ని శివాలయాల్లో ఈ రోజున ప్రత్యేకంగా శివపార్వతుల కళ్యాణం కూడా చేయడం ఆనవాయితీగా రావడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ shivaratri రోజు నూట నలభై నాలుగు ఏళ్ల తర్వాత వచ్చినటువంటి అద్భుతమైనటువంటి shivaratri. ఈ shivaratri రోజున పరమేశ్వరుడు చక్కగా జాగరణ అన్నాం. జాగరణ అంటే అర్థం ఏంటి అంటే ఈ రోజున సూర్యోదయంకి లేచాము, మరున మరుసటి రోజు సూర్యోదయం వరకు మెలకువగా ఉంటేనే అది సంపూర్ణమైనటువంటి జాగరణ. అయ్యో నా టైంలో వాచ్లో పన్నెండు దాటిపోయింది కదా, ఇక డేట్ దాటిపోయింది కదా, ఈ రోజు ముగిసిపోయింది, ఇక మనం పడుకుంటే అయిపోతుందని చెప్పి రాత్రి పన్నెండు గంటల వరకు మెలకు ఉండి కరెక్ట్ పన్నెండున్నర తర్వాత పడుకుని ఉంటూ ఉంటారు. చాలామంది ఇదే చేస్తున్నారు తప్పులు. కానీ జాగరణ అంటే ఈ రోజు సూర్యోదయం నుంచి మరుసటి రోజు సూర్యోదయం వరకు మెలకువగా ఉంటే అది సంపూర్ణమైనటువంటి జాగరణ అవుతుంది. ఇంకోటి ఏంటి, shivaratri రోజున చేయవలసింది శివారాధన. చాలామంది జాగరణ అన్న పేర్లతో ఏం చేస్తుంటారో తెలుసా? టీవీల ముందు అతుక్కుపోతారు, సినిమాలు సీరియళ్ళు ఇవే చూస్తూ ఉంటారు, లేదా కాలయాపన చేస్తూ రోడ్ల మీద పడి తిరుగుతూ ఉంటారు. ఎప్పటికీ కూడా ఇలాంటి తప్పులు చేయకూడదు. ఎందుకు? shivaratri వచ్చింది అంటే నువ్వు జాగరణ ఎందుకోసం చేయాలి అంటే శివనామస్మరణ చేస్తూ నీ జీవితాన్ని తరింపజేసుకో. లేదు అంటే శివుడికి సంబంధించినటువంటి విషయాలు శివపురాణం లాంటి గ్రంథాలు చదువుకో. అలాగే శివుడికి సంబంధించినటువంటి ఆధ్యాత్మిక కథలను నువ్వు తెలుసుకొని జ్ఞానాన్ని నింపుకోవడానికి నీకు జాగరణ అని ఇచ్చారు తప్ప కాలయాపన చేయడానికో, అనవసరమైనటువంటి వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడడానికో, టైంపాస్ చేయడానికో జాగరణ పెట్టలేదు. ఎందుకే జన్మానికి ఒక shivaratri ని ఊరికే చెప్పలేదు. అందులోనూ జాగరణతో పాటు ఉపవాస దీక్ష కూడా ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఉపవాస దీక్షలో మనకు ఎలాంటి నియమం పెట్టారంటే కటిక ఉపవాసం ఉండాలి అని శాస్త్రము. ఇక్కడ ఉపవాసం అంటే భగవంతుణ్ణి దగ్గరగా దర్శిస్తూ ఆయన నామస్మరణ చేసుకుంటూ ఏమీ తినకుండా ఉండడమే ఉపవాసం కోసం. కానీ ఈ మధ్యకాలం shivaratri వచ్చిందంటే డజన్ అరటిపళ్ళు తినేస్తారు, పది యాపిల్స్ తినేస్తారు, చక్కగా అవి ఏదంటే అది తినేస్తుంటారు. అప్పుడు ఆకలి ఎక్కడి నుంచి వస్తుంది? కడుపులో నిండా పళ్ళు, ఫలాలు, పాలు, పండ్లు అన్నీ ఉన్న తర్వాత ఎక్కడి నుంచి ఆకలి వేస్తుంది? ఆకలి వేయదు కదా. అంటే ఉపవాసం అంటే అర్థం ఏంటి? నీ కడుపు, నీ శక్తి అంటే నువ్వు నిలబడడానికి నీకు ఎంత శక్తి కావాలో అంత మట్టుకు ఆహారం తీసుకొని ఉపవాసం చేయమని శాస్త్రం చెప్పింది తప్ప కడుపు నిండా తిన్న తర్వాత దాన్ని ఉపవాసము అనరు, అర్ధ ఉపవాసమే అని అంటారు. కనుక ఇలాంటి తప్పులు కూడా చేయకూడదు. బ్రహ్మ ముహూర్తంలో లేచి తప్పకుండా స్నానం ఆచరించి భగవత్ ఆరాధన చేసుకుంటే ఆ యొక్క జీవుడు పుణ్యాత్ముడవుతాడు, పరమాత్ముడిలో ఐక్యమవుతాడు, శివ సాన్నిధ్యంలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంతరించుకోడు. అందుకే ఈ shivaratri పరమ పవిత్రమైనటువంటిది. కేవలం మనుషులే కాదు, దేవతలు సైతం అర్చించవలసినటువంటి యోగకారకమైనటువంటి shivaratri ఈ యొక్క maha shivaratri. కనుక దీనిని మీరు అందరూ ఉపయోగించుకోండి, మీ జన్మను తరింపజేసుకోండి.
ఓకే, ఒక్క నిమిషం గురుగారు. ఇప్పుడు మీరు అన్నారు కదా నూట నలభై సంవత్సరం నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుందని, అది అందరూ ఉపయోగించుకోవాలన్నారు కదా. కొందరికి కుదరదు కదా, అంటే ఇట్లా ఎవరైనా వాళ్ళ ఇంట్లో చనిపోయినా వన్ ఇయర్ దాకా వాళ్ళకు పూజలు చేయొద్దు అలా ఉంటది కదా, వాళ్ళు ఏం చేసుకోవచ్చు అంటారు?
ఇక్కడ ఎవరికైతే పనికిరాదు అని అంటున్నారో వాళ్ళు ఎగ్జంప్షన్. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవితంలో దీన్ని ఉపయోగించే యోగం లేనప్పుడు ఎవరు కూడా ఏం చేయలేరు. కానీ ఉపయోగించుకునేటటువంటి వీలు ఉండి ఎవరైతే దీన్ని వినియోగించకుండా కాలయాపన చేసి దీన్ని ఈ రోజుని వృధా చేస్తారో వాళ్ళు మాత్రం పాపాత్ములతో సమానము. శివుణ్ణి అర్చించకపోయినా, శివుడి ఆరాధన చేయకపోయినా, శివలింగాన్ని ఇంట్లో చే లేకపోయినా అది మహాశ్మశానముతో సమానము. శ్మశానం అంటే ఏంటి? నెగిటివ్. అంటే నీ జీవితం అంతా నెగిటివ్సే ఉంటాయి. నీ జాతకంలో నీ దారిద్ర్యం ఉన్నటువంటి విషయాలున్నా, నీ జాతకం అస్సలు బాగా లేకపోయినా, నీకు రాశి రా నీ రాశిలో కానీ నీ నక్షత్రాల్లో కానీ నీకు నీచమైనటువంటి స్థితిలో ఉన్న ఈ shivaratri ని ఉపయోగించుకుంటే నీ జీవితం ధన్యమైపోతుంది. నీకెన్ని గ్రహదోషాలున్నా, ఎన్ని రుణదోషాలున్నా అవన్నీ కూడా పటాపంచలయ్యేటటువంటి shivaratri ఈ అద్భుతమైనటువంటి shivaratri అమ్మ.
ఓకే ఓకే గురుగారు, shivaratri రోజు పాటించాల్సిన నియమాల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.